హాయ్ అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు మన వీడియోలో ఎంతో సాఫ్ట్గా, మృదువుగా, పొరలు పొరలుగా ఉండే ఈ చపాతీలను ఎలా చేయాలో, అలానే పర్ఫెక్ట్ టిప్స్తో ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను. అలానే మీరు ఎప్పుడు చేసిన చపాతీలు మృదువుగా రావాలంటే ఈ వీడియోని పూర్తిగా చూసి చేయండి. పిండి ఎలా కలపాలో, ఎలా కాల్చాలో ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేశారంటే చాలా బాగా వస్తాయి. ఇలా చేసిన చపాతీలను బాక్స్లో పెట్టినా లేదంటే హాట్ బాక్స్లో పెట్టినా సరే గంటల తరబడి మెత్తగా దూదుల్లాగా ఉంటాయి. అలానే ఇలా పొరలు పొరలుగా ఉండే చపాతీలను మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి ఇంకెందుకన్నా ఆలస్యం, ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఈ మృదువైన చపాతీలను ఎలా చేయాలో చూసేద్దామా? వీడియోలోకి వెళ్ళే ముందుగా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ముందుగా చపాతీల కోసం ఒక వెడల్పాటి బౌల్ని తీసుకొని ఆ బౌల్లోకి నేను ఇక్కడ 4 కప్పుల గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఈ కప్పుతో 4 కప్పులు తీసుకుంటున్నానండి. మీరు ఎంతైనా కొలిచి పిండిని కొలుచుకొని వేసుకోండి. 4 కప్పుల గోధుమ పిండి వేసుకున్నాక ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకొని ఉప్పు అంతా ముందే ఈ విధంగా పిండిలో బాగా కలిసేలా కలిపేసేసుకోవాలి. ఉప్పు అంతా కలిసేలా కలుపుకొని ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లను పోసుకుంటూ కలుపుకోవాలి. పిండిలో మొత్తం ఒకసారి నీళ్లు పోసుకుంటే పిండి అనేది పలచనైపోతుంది. ఇలా ఎప్పుడు పిండి కలుపుకునేటప్పుడు ఒకే డైరెక్షన్లో మునివేళ్లతో బాగా కలుపుకోవాలి. ఇలా సరిపడినన్ని నీళ్లు పోసుకుంటూ ఇప్పుడు పిండిని లైట్గా ప్రెస్ చేస్తూ ఈ విధంగా కలుపుకోవాలి. పిండిని ఇలా మర్దనా చేస్తూ బాగా కలపడం వల్ల పిండి అనేది సాఫ్ట్గా వస్తుంది. ఇలా సాఫ్ట్గా వచ్చిన తర్వాత దీని మీద మూత పెట్టేసేసుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి పిండిని మరొక్కసారి 2 నిమిషాల పాటు బాగా ఈ విధంగా మర్దనా చేస్తూ కలుపుకోవాలి. అప్పుడే పిండి అనేది సాఫ్ట్గా అయ్యి చపాతీలు కూడా చాలా మెత్తగా దూదుల్లాగా వస్తాయి. ఇలా 2 నిమిషాలు బాగా మర్దనా చేసిన తర్వాత ఇప్పుడు మనకు కావాల్సినంత పిండి ముద్దలు కొద్ది కొద్దిగా తీసుకొని రౌండ్ షేప్గా బాల్స్లా చేసుకోవాలి. నేను ఇక్కడ స్క్వేర్ చపాతీలు చేస్తున్నాను కాబట్టి ఈ సైజ్ పిండి ముద్దలు తీసుకొని ఇలా రౌండ్ బాల్స్లా చేసుకొని తీసుకుంటున్నాను. ఈ విధంగానే పిండికి ఎన్ని బాల్స్ అయితే వస్తాయో అన్ని బాల్స్ని రెడీ చేసుకొని ఇలా ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. మీరు కనుక రౌండ్ షేప్లో చపాతీలు చేయాలనుకుంటే చిన్న సైజ్ పిండి ముద్దలని తీసుకోండి. పిండి ముద్దలన్నీ రెడీ చేసేసుకున్నాక ఒక బౌల్లోకి మళ్ళీ పొడి పిండిని తీసుకొని కొద్దిగా పొడి పిండిని జల్లేసేసుకొని మనం రెడీ చేసుకున్న ఒక్కొక్క పిండి ముద్దని పొడి పిండిలో ఇలా రెండు వైపులా అద్దేసేసుకొని తీసుకోవాలి. ఇలా అద్ది పిండి ముద్దని ఇలా చపాతీ కర్రతో లైట్గా మనం స్ప్రెడ్ చేసుకోవాలి. మరి గట్టిగా ప్రెస్ చేసామంటే చపాతీ కర్రకి పిండి అనేది అతుక్కుపోతుంది. ఇలా మనకు కావాల్సిన షేప్లో స్ప్రెడ్ చేసేసుకున్నాక ఇప్పుడు అందరూ పొరలు పొరలుగా రావటానికి ఆయిల్ అనేది వేసి స్ప్రెడ్ చేస్తూ ఉంటారండి. అలా ఏమీ అవసరం లేదు. ఇలా కొద్దిగా పొడిపిండిని జల్లుకొని మొత్తం చపాతీ అంతా స్ప్రెడ్ చేసేసి ఇక్కడ నేను చూపించే విధంగా పొరలు పొరలుగా రావటానికి ఈ విధంగా మడత పెట్టి హోల్ చేసుకోవాలి. రెండు వైపులా ఇలా క్లోజ్ చేసిన తర్వాత ఒక సైడ్ ఇలా పక్కకి తీసుకొని రెండో వైపుకి ఇలా క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకొని మనం ప్రెస్ చేసామంటే మనకి స్క్వేర్ షేప్ అనేది వచ్చేస్తుంది. అలానే పొరలు పొరలుగా కూడా చపాతీ అనేది చాలా బాగా వస్తుందండి. మళ్ళీ కొద్దిగా పొడిపిండిని చల్లుకొని రెండు వైపులా ఇలా లైట్గా ప్రెస్ చేస్తూ స్క్వేర్ షేప్ వచ్చేంత వరకు పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా పల్చగా అన్ని వైపులా స్ప్రెడ్ చేసేసుకొని మనం చపాతీ కర్రతో రుద్దేశామంటే చాలా బాగా వస్తుందండి. ఇలా స్క్వేర్ షేప్లో వచ్చేసేసిన తర్వాత దీన్ని తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలా మనం అన్నీ ముందే రెడీ చేసి పెట్టుకుంటే కాల్చుకోవటానికి ఈజీగా ఉంటుందండి. చూడండి, ఒక్కొక్క చపాతీ ఇలా బాగా స్క్వేర్ షేప్లో స్ప్రెడ్ చేశాక ఇలా ఫోల్డ్ చేసేసుకొని మనం స్ప్రెడ్ చేసామంటే చపాతీలు అనేవి పొరలు పొరలుగా వచ్చేసేస్తాయి. మనకు కావాల్సిన చపాతీలు వేసేసుకున్నాక స్టవ్ మీద పెనం పెట్టేసేసుకుని పెనం హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఇలా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ రాసేసిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసుకున్న చపాతీని పెనం మీద వేసేసి మళ్ళీ ఇలా బ్రష్తో లైట్గా ఆయిల్ని రాసేసుకుంటే సరిపోతుంది. ఇలా ఆయిల్ రాసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసేసుకొని ఒకవైపు బాగా కాలనివ్వాలి. ఒకవైపు బాగా కాలిన తర్వాత రెండో వైపు తిప్పేసేసుకోవాలి. ఇలా రెండు వైపులా మనం బ్రష్తో ఆయిల్ రాసేసుకుంటే మనకి ఆయిల్ కూడా ఎక్కువగా పట్టదు, చపాతీలు కూడా చాలా బాగా వస్తాయి, మెత్తగాను ఉంటాయి. అంతేనండి. ఇలా రెండు వైపులా కాలిన తర్వాత చపాతీల్ని ప్లేట్లో కానీ బాక్స్లో కానీ హాట్ ప్యాక్లో కానీ తీసేసుకోవటమే. ఇలానే మనకు కావాల్సిన చపాతీలను తక్కువ ఆయిల్తో పొరలు పొరలుగా ఉండే విధంగా చాలా ఈజీగా చేసేసుకోవటమే. అంతేనండి, ఎంతో టేస్టీగా పొరలు పొరలుగా దూదుల్లా మృదువుగా ఉండే చపాతీలు రెడీ అయిపోయినాయి. ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. చూడండి ఎంతో సాఫ్ట్గా ఉన్నాయో. నేనైతే హాట్ బాక్స్లో కూడా పెట్టలేదండి, బయట విడిగానే పెట్టేశాను. చాలా సాఫ్ట్గా మనం ఇట్లా ముట్టుకుంటే విరిగిపోయే విధంగా లోపల పొరలు పొరలుగా చాలా బాగా వచ్చినాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు ఎప్పుడు చేసినా చపాతీలు మృదువుగా రావాలంటే ఈ ఒక్క వీడియో చూసి చేసేయండి, చాలా బాగా వస్తాయి. ఎక్కువ ఆయిల్ లేకుండా ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేసేయండి, చాలా బాగా వస్తాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ రూపంలో తెలియచేయటం మర్చిపోకండి. అలానే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కింద బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.